జాతీయ రహదారి అరవై ఏడు నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు మెరుగైన నష్టపరిహారం చెల్లించి రహదారులు నిర్మించాలని రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు నగరంలోని సిపిఎం పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మంగళపుల్లయ్య, జిల్లా కౌలు రైతు సంఘం అధ్యక్షులు ముత్యాల గురునాథంలు మాట్లాడుతూ జిల్లాలో భారత్మాల, సాగర్మాల పేరు మీద రెండు జాతీయ రహదారులు నిర్మాణం జరుగుతున్నాయని ప్రభుత్వం నిశ్చయించిందన్నారు. అందులో ప్రధానంగా భారత్మాల పేరు మీద జాతీయ రహదారి అరవై ఏడు నిర్మాణాన్ని కడప జిల్లా బద్వేల్ నుంచి మన నెల్లూరు జిల్లా గురువిందపూడి వరకు నూట ఎనిమిది కిలోమీటర్ల వరకు, అంటే కృష్ణపట్నం పోర్టు రోడ్డుకు అనుసంధానంగా ఒక జాతీయ రహదారిని నిర్మిస్తున్నారన్నారు. ఈ నిర్మాణంలో ఆరు మండలాల్లో ముప్పై ఎనిమిది గ్రామాలలో తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూమిని అధికారులు సేకరించారని, ఈ భూసేకరణ ఎక్కడా నిబంధనల ప్రకారం చేపట్టలేదని, రైతులకు కొన్ని మండలాల్లో నష్టపరిహారం చెల్లించలేదని ఆయన తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి భూములు కోల్పోయిన రైతులకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం చెల్లించి పునరావాసం కల్పించి రైతులను ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి తాళ్లూరు గోపాల్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఎం వెంగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జొన్నలగడ్డ వెంకమరాజు తదితరులు పాల్గొన్నారు.
మంగళ పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. నెల్లూరు జిల్లాలో భారత్మాల, సాగరమాల పేరు మీద రెండు జాతీయ రహదారులు నిర్మాణం జరగాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించింది. అందులో ప్రధానంగా భారత్మాల పేరు మీద జాతీయ రహదారి అరవై ఏడు నిర్మాణాన్ని కడప జిల్లా బద్వేలు నుండి మన నెల్లూరు జిల్లా గురువిందపూడి వరకు నూట ఎనిమిది కిలోమీటర్లు, అంటే కృష్ణాపట్నం పోర్టు రోడ్డుకి అనుసంధానంగా ఒక జాతీయ రహదారిని నిర్మిస్తున్నారు. ఈ జాతీయ రహదారి నిర్మించడం వల్ల సుమారు దాదాపు నలభై కిలోమీటర్లు నెల్లూరు టు బద్వేలుకి దూరం తగ్గుతుంది. అందుకోసంగా నెల్లూరు జిల్లాలో మర్రిపాడు, అనంతసాగరం, చేజర్ల, కలువాయి, పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం మండలాల్లో భూసేకరణ చేశారు. సుమారు తొమ్మిది వందల ఎనభై పైచిలుకు ఎకరాల్లో భూ భూసేకరణ చేయాలని చెప్పి భూసేకరణ కోసంగా భూసేకరణ అధికారులు ప్రయత్నం జరిగింది. అది గత రెండు సంవత్సరాల నుంచి నిబంధనల ప్రకారంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా వాళ్ళు మేము భూమి సేకరిస్తున్నామని చెప్పి షెడ్యూల్ ప్రకటించడం, భూసేకరణ కూడా జరిగింది. ఈ ఆరు మండలాల్లో ఒక నాలుగు మండలాల్లో భూసేకరణ జరిగినట్టు, లబ్ధిదారులు రైతులకి భూములు నష్టపరిహారం ఇచ్చినట్టు చెప్తున్నారు. ఆ నష్టపరిహారం కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అనుసరించి నష్టపరిహారం చెల్లించాల. నామమాత్రంగా నాలుగు లక్షలు ఐదు లక్షలు నష్టపరిహారం ఇవ్వడం ఎకరాకి ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఆ ప్రాంతాలు ఈరోజు ఇప్పుడు మన ఈ ఆరు మండలాలలో భూములు దాదాపు రెండు పంటలు పండేటువంటి భూములు, చాలా సారవంతమైన భూములు. ఆ భూమి ఆధారంగా అనేక మంది పేద రైతులు, ఈ భూములు పోతున్న ప్రాంతం అంతా కూడా పేద రైతులకు సంబంధించిన, పేదలు దళితులకు సంబంధించిన భూములే. ఈ భూములు రెండు పంటలు పడుతున్నాయి. ఇలాంటి భూములు మార్ బహిరంగ మార్కెట్లో ఇప్పుడు వాటి విలువ పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఆ స్థాయిలో ఉన్నాయి. కానీ భూసేకరణ అధికారులు నష్టపరిహారం నాలుగు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల వరకే నష్టపరిహారం వేస్తున్నట్టు చెప్పారు. ప్రత్యేకించి పొదలకూరు, మనుబోలు, చేజర్ల, కలువ ఈ మండలాల్లో రైతులకు మీకు నష్ట మంచి మెరుగైన నష్టపరిహారం ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని కంటి తుడుపు చర్యగా వాళ్ళని గుక్కురమంటూ మూడు లక్షలు నాలుగు లక్షల ఎకరాకు వాళ్ళ అకౌంట్లు వేసేసారు. పాపం రైతులు కూడా తెలియదు. ఒక రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అంటూ ఒకటి ఉంది, దీనివల్ల మనకు ఆ చట్ట ప్రకారం చేస్తే మనకు మెరుగైన నష్టపరిహారం వస్తున్న సంగతి కూడా రైతులకు చెప్పాల, వాళ్ళ ఇష్ట ప్రకారం చేసేసారు. అనంతసాగరం మండలంలో ఆ ప్రయత్నం జరిపితే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం కాస్త ప్రశ్నించి రైతులను సమీకరించి మాకు మెరుగైన నష్టపరిహారం ఇవ్వమంటే ఆ మండలంలో ఆగి ఉంది. ఇంకా రెండు మూడు మండలాల్లో నష్టపరిహారం ఇవ్వాల. దాదాపు ఈ ఇచ్చిన గ్రామాల్లో కూడా నష్ట చుక్కల భూములు ఉన్నాయి, ఇవి రిజిస్టర్లు బాగాలేవు, రకరకాలకి సాకులు చెప్పి ఈ ఇచ్చిన మండలాలు కూడా సరైన నష్టపరి నష్టపరిహారం ఇంకా ఎవరికి ఇవ్వాల. మరలా ఇప్పుడు ఈ సంవత్సరం నిన్న మొన్నగాక మూడు రోజుల క్రితం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ జాతీయ రహదారి నాలుగు లైన్ల జాతీయ రహదారి నిర్మాణానికి డబ్బులు కేటాయిస్తున్నట్టు కేంద్రం నుంచి ప్రకటన వచ్చింది. దానికోసంగా అధికారులను తొందర పెడుతున్నారు. కానీ ఇప్పటికే ఆరు మండలాల్లో కనీసం ఇంకా మూడు మండలాల్లో డబ్బులు చెల్లించాల, ఆ ఇచ్చే నష్టపరిహారం కూడా చెల్లించాల. ఇప్పటికి అనేక పర్యాయములు రైతు సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా, అలాగే కౌలు రైతు సంఘంగా ఈ మండలాల్లోని రైతులందరూ కూడా అనేక పర్యాయములు కలెక్టర్లు గారిని కలవడం జరిగింది. ఆ రోజు హరినారాయణ కలెక్టర్ గారు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఆనంద్ గారు కలెక్టర్ దగ్గర కూడా అనేక పర్యాయములు వెళ్ళినప్పుడు ఆ కలెక్టర్ గారు చెప్పారు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్న మంత్రి దగ్గర కూడా వెళ్ళాము, అప్పుడు చెప్పారు, మీరు నష్టపరిహారం నచ్చకపోతే ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసుకోండి, మీకు మెరుగైనటువంటి నష్టపరిహారం చెల్లిస్తాము, అది కూడా ఇవ్వకపోతే మీరు కోర్టుకు పోయి తెచ్చుకోవచ్చు, కాబట్టి ఈ నష్టపరిహారం తీసుకోండి అని చెప్పి మాకు చాలా వినయంగా చెప్పారు. సరే, కలెక్టర్ గారు మాటలు నమ్మి రైతులందరూ ఆర్బిట్రేషన్ పిటిషన్ వేశారు. కానీ కలెక్టర్ గారు విచారించాలి, ఆ గ్రామంలో బహిరంగ మార్కెట్లో రేట్ ఎంత ఉంది, ఆ గ్రామం పరిస్థితి ఏంది, ఏ ఏ ప్రాంతంలో ఎంత రేటు ఉంది నిర్ణయించి రైతులు కాస్త సుముఖంగా ఉండే విధంగా నష్టపరిహారం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది ఈ భూసేకరణ చట్టంలో. కానీ ఇంతవరకు కలెక్టర్ గారు విచారణ చేసింది కూడా లేదు. ఒక పొదలకూరు మండలంలో మాత్రం ఒక రెండు మూడు సార్లు విచారణ చేశారు. వాళ్ళు కూడా విచారణ జరిగిన తర్వాత నష్టపరిహారం చెల్లించిన పరిస్థితి అయితే లేదు. మిగతా మండలాల్లో అసలు అతి లేదు, గతి లేదు.
అసలు రెండు మండలాల ఎరకు రైతుల దగ్గర రైతుల దగ్గర కాగితాలు తీసుకున్నా కూడా అవి ఆర్డీ ఈ రెవెన్యూ వాళ్ళు, తహసీల్దార్ వాళ్ళు, గ్రామ విఆర్ వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఆర్డీఓ ఆఫీస్ భూసేకరణ అధికారులకు చెల్లించలేదు. అసలు నష్టపరిహారం కూడా ఇవ్వాల. ఏమి ఇవ్వకుండానే టెండర్లు పిలవడానికి సమాయత్తం అవుతున్నారు. అందుకని ఇది మంచిది కాదు. తక్షణమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా రైతులకు మెరుగైన నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇచ్చిన ప్రాంతాల ఆర్బిట్రేషన్ విచారణ విచారించి కలెక్టర్ గారు ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారం చెల్లిస్తే రైతులు ఇంకా మంచి నష్టపరిహారం కోసంగా పైకి పోయి కోర్టుకు పోయే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి ఏమీ లేదు. అట్లే ఈ చట్టం ప్రకారంగా భూములు కోల్పోతున్న ప్రాంతంలో ఈ భూములు నమ్ముకున్నటువంటి వ్యవసాయ కార్మికులకు సామాజిక సామాజిక హక్కుల కోసంగా ఆ దాని మీద ఆధారపడకు వ్యవసాయ కూలీలకు, అక్కడున్న పశువుల కాపరులు అందరూ కూడా లబ్ధి చేకూరే విధంగా చట్టం ఉంది. ఆ చట్టాన్ని కూడా ఎక్కడ అమలు చేయడం లేదు. అందుకని ఈరోజు రైతు సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా, అలాగే కౌలు రైతు సంఘంగా మేము ఈరోజు అధికారులు తెలియజేస్తున్నాం, తక్షణమే మెరుగైన నష్టపరిహారం చెల్లించాలా. నష్టపరిహారం అన్నీ పూర్తయిన తర్వాతనే ఆ రైతులకు పునరావాసం, అక్కడున్న నష్టపోయినటువంటి పేదలందరికీ పునరావాసం కల్పించిన తర్వాతనే టెండర్లు ఆహ్వానించాలి. ఆ తర్వాతనే జాతీయ రహదారిని ప్రారంభించాలి. వాస్తవంగా ఈ జాతీయ రహదారి వల్ల రైతులకు, ఈ గ్రా ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదలకు, రైతులకు, వ్యవసాయ కార్మికులకు పెద్ద ఉపయోగం లేదు. ఈ జాతీయ రహదారి వల్ల ఎవరు ఉపయోగం అంటే బడా పారిశ్రామికవేత్తలు కృష్ణపట్నం పోర్టుకు వచ్చే ఎగుమతులు దిగుమతుల కోసంగా వాళ్ళు బుచ్చిరెడ్డిపాలెం సంఘం మీదుగా వస్తే ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ రకంగా వాళ్ళు బుచ్చి మొత్తం కర్ణాటకలోని పూణే నుంచి వచ్చేటువంటి దిగుమతులు, ఓబులాపురం నుంచి వచ్చేటువంటి బొగ్గు ఖనిజాలు, వీటంటి కోసంగా వాళ్ళు ఈ దేశ సంపదను కొల్లగొట్టడానికి పారిశ్రామికవేత్తలకు ఎగుమతి చేసుకోవడానికి అనుకూలమైన దారి ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి పేదల నోటికాడ భూములు లాక్కొని, కారు చౌక భూములు లాక్కొని పెద్ద బలవంతులకి ధనవంతులకి లాభాలు చేకూర్చే విధంగా ఈ జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతుంది. దీనివల్ల పేదోడికి నోటికాడికి అంత ఇబ్బంది కూడి వచ్చే పరిస్థితి లేదు. అయినా మీరు ఇదిలేని పరిస్థితుల్లో పేదలు రైతులు అందరూ ఒప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా సరైన నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా మేము మూడు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
నా పేరు ముత్యాల గురునాథం, జిల్లా కౌలు రైతుల సంఘం అధ్యక్షుల్ని. ఈ భారతమాల మొత్తం ఇది ఇప్పుడు దాకా మా మిత్రులు చెప్పినట్టు నూట నూట ఎనిమిది కిలోమీటర్లు పొడుగుతూ విస్తీర్ణంతో ముందుకు సాగేదానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని తొమ్మిది వందల ఎకరాలు మొత్తం సన్నకారు చిన్నకారు రైతులు కాడి నుంచి లాక్కునేదానికి ప్రభుత్వం ప్రయత్నించింది. ఇది నిర్మానుష్యమైన పని. ఎందుకనంటే ఈ రకమైన చేయటం రైతులకి అర్థం కాకుండా ఏదో పదమూడులో చట్టంని అమలు జరుపుతుంది కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని అమలు జరుపుతారని చెప్పి ఆ ఉద్దేశంతో రైతులు ఒప్పుకున్నారు. దాన్ని మభ్యపెట్టి రైతాంగానికి మూడు లక్షలు నాలుగు లక్షలు వాళ్ళ అకౌంట్లో వేసేయటం ఇది బాధాకరమైన విషయం. కౌలు రైతులు కూడా దాంట్లో భాగస్వాములుగా ఉన్నారు. కౌలు రైతులు కూడా కౌలుకు ఇచ్చిన భూములు కూడా కోల్పోతున్నారు. వాళ్ళకు కూడా నష్టపరిహారం కట్టేయాలని చెప్పేది మా కౌలు రైతుల సంఘం డిమాండ్ చేస్తుంది. అదే రకంగా ఈ పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడుతుంది కానీ ఈ సన్నకారు చిన్నకారు రైతులకి ఆ రహదారి మరసానికి ఉపయోగపడేది లేదు. కానీ ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి పారిశ్రామికవేత్తలకి ఉపయోగపడ్డా కొంతమందికి కొంతమందికి సన్నకారు చిన్నకారు ఉపాధి కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము దాన్ని మా రైతులు కూడా ఒప్పుకోవటం జరిగింది. ఆ ఒప్పుకున్న దానికి ప్రభుత్వం విస్మరించి ఆ రకంగా నీ రైతుల కాడ మూడు రూపాయలకి నాలుగు రూపాయలకి వాళ్ళ ముఖాన ఏదో బ్యాంకులో భిక్షంగా వేసినట్టు వేసి మొత్తం దోసేసుకుంటుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచించాలి. ఈ జాతీయ రహదారి అరవై ఏడో నెంబర్ జాతీయ రహదారిని ఖచ్చితంగా కూడా ప్రజలకి ఇబ్బందులు లేకుండా, రైతాంగానికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఖచ్చితంగా ఆర్థిక సహాయాన్ని బలోపేతంగా ఇవ్వాలని చెప్పి, పదమూడు చట్టాన్ని అమలు జరపాలని చెప్పి, అట్లా అమలు జరపకపోతే దీని పరిణామం ఇంకో రకంగా ముందుకు తీసుకుపోయేదానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా కూడా అమలు జరుపుతారని ఆలోచిస్తాం. దీన్ని కలెక్టర్ గారు కూడా చర్య తీసుకుంటారని ఇంకోసారి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా దీని మీద ఖచ్చితంగా చొరవ తీసుకొని రైతాంగానికి మేలు చేసే పద్ధతిలో ముందుకు పోతారని చెప్పి ఇంకోసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.